Afternoon, welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ దసరా అండి. ఇది దసరా రోజు అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయడానికి అయితే బియ్యం అయితే కలుపుకొని వెళ్ళాము. నవరాత్రులలో ఖచ్చితంగా ఒకరోజు అయితే ఒడిబియ్యం అమ్మవారికి సమర్పిస్తాము. అది ఒక అమ్మవారికి అంటే స్థిర ఒక నీర స్థిరంగా ఉండే అంటే అమ్మవారి గ్రామ దేవతలకి ఒకటి ఎక్కడైనా ఉంటారు చూడండి. మనం కనకదుర్గ ఏదైనా గుడిలో అమ్మవారిని పెడతారు కదండి దుర్గామాతని, అలా ఒకటి స్థిర ఒకటి చర అనేసి రెండు అమ్మవార్లకైతే బియ్యం అయితే పోస్తాము. ఆ అమ్మవారికి అయితే దుర్గామాత మా ఇంటి దగ్గర ఉన్న దుర్గామాత టెంపుల్ దగ్గర అయితే ఇట్లా అమ్మవారిని నిలబెట్టారండి. ఆ అమ్మవారికి అయితే దసరా రోజు ఇంట్లో పూజ కంప్లీట్ ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి అయితే బియ్యం కలుపుకొని పోయి అమ్మవారికి బియ్యము దక్షిణ గాజులు పెట్టేసి వచ్చాము. తర్వాత ఒకటి స్థిర చర అంటే స్థిర అంటే రెండు అమ్మవార్లు అండి. ఒకటి ఎప్పుడు గుడిలో ఉండే అమ్మవారు, లేదా నవరాత్రుల్లో నిలుపుకున్న అమ్మవారు. ఇద్దరి అమ్మవార్లకైతే ఇలా పెట్టుకుంటాం. ఇది గ్రామదేవత అయిన పోచమ్మ తల్లి. ఈ అమ్మవారికి కూడా ప్రతిరోజు రోజు ఒక అలంకారం చేస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి బియ్యం అయితే ఒడి బియ్యం సమర్పించుకున్నాము. ఇక్కడ అమ్మవారికి నిమ్మకాయల దండ, గాజుల మాల, చీర, కిరీటము చక్కగా అలంకారం చేస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ అమ్మవారికి అలంకారం చేస్తారు. అలాగే నిత్య పూజ కంప్లీట్ అంటే దసరా రోజు పొద్దున్నే ఉదయం లేసి పూజ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇలా పూజ చేసుకొని ఆ రోజు దేవుడికి అయితే నైవేద్యం పెడతాము. మేము నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్తోనే కంప్లీట్ చేస్తాం. కాకపోతే బొబ్బట్లు అయితే చేసుకుంటాము. అదే పోలేలు అంటారు కదండి, అవి అయితే చేసుకుంటాము. ఇలా నిత్య పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత కూరాడైతే కడుక్కుంటాము అండి. ఆ రోజు కూరాడికి దండ కట్టేసి ఇలా మోహిని దేవిని వేసుకుంటాము. నిత్య గౌరమ్మకి కూడా గౌరీదేవికి కొత్త లంగా కట్టించి ఆ రోజు అమ్మవారికి ఇలా నైవేద్యాలు పెట్టుకుంటాము. బొబ్బట్లు చేసుకుంటాము. చప్పడపప్పు, చారు, ఆలుగడ్డ కర్రీ లేదా బీరకాయ వేస్తాము. బచ్చల కూర పప్పు అయితే చేస్తాము. ఇలా దేవుడికి అయితే ఇస్తారాకులు నైవేద్యం పెడతాము. మా అమ్మ వాళ్ళైతే చిన్న మేము చిన్నప్పుడైతే కుట్టిన విస్తరాకులు వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా పేపర్ ప్లేట్లే కాబట్టి అవి దొరకడం లేదు. కాబట్టి ఇక్కడైతే మేము ఈ ఇస్తరాకులని వాడుకుంటున్నాము. అమ్మ ఇట్లా దేవుడి పూజ కంప్లీట్ అయిన తర్వాత నైవేద్యం అయితే చూయించి హారతి అయితే ఇస్తాము. ఇలా కృష్ణుడికి తులసి దళాలు పెట్టుకుంటారు కాబట్టి తులసి దళాలు పెట్టుకొని ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. కూరాడు, గౌరమ్మ ఇలా కంపల్సరీగా పెట్టుకుంటాము. తర్వాత అమ్మవారికి ఏదైనా పండ్లు, ఫలాలు నైవేద్యం పైన పెట్టుకుంటాము. టెంకాయ కొట్టిన తర్వాత కింద ఇస్తారాకులు అయితే నైవేద్యం వడ్డించుకుంటాము. ఒక్కొక్కరు అయితే నైవేద్యం పెడతారు అన్నం, ఒక్కొక్కరు అయితే నైవేద్యం పెట్టారు. ఏదైనా స్వీట్ చేసి నైవేద్యం పెడతారు ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళకు. అలాగే ఇక్కడ తను పాపకి పసుబొడ్డు ఇవ్వడం కూడా జరిగింది. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అంటుంది. నవరాత్రులలో అందరూ కూడా సుమంగ స్త్రీలు ఎంత చక్కగా తయారవుతాం కదండి. కాళ్ళకి పసుపు, చేతుల నిండా గాజులు, తలలో పూలు ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదులు కానీ కుమారులకు కానీ ఇలా చేస్తూ ఉంటాం. ఆ రోజు స్పెషల్గా మేము చేసుకున్న వంటలు ఇవి.
ఆలుగడ్డ టమాటా, ఆలు టమాటా అండి. తర్వాత ఆలు ఫ్రై పిల్లల కోసము,
వచ్చి లాగి పెట్టు.
పప్పు, చపడపప్పు చారు పిల్లలు తింటారు కదండి. చప్పడపప్పు చారు, నీళ్ళ చారు అయితే చేసుకుంటాము ఆ రోజు. అలాగే పిల్లలు తినరనేసి ఆలు ఫ్రై అయితే చేశాను. ఆలు టమాటా కర్రీ మాకు చేసేసి ఇలా అయితే పెట్టుకున్నాము. మేమైతే తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రుల సందర్భంగా నైన్ డేస్ అని గాజులు అవే వేసుకున్నామండి. తులసి మాతకు చేయడానికి చిన్నగా అయితే పూలలు అయితే చేసుకున్నాము. మిగతావి ఇలా చేసుకున్నాము. మరీ పెద్దగా అయితే రావండి, మీడియం సైజులో అయితే చేస్తాము. దేవుడికి నైవేద్యం చూపించిన తర్వాత అందరం కూడా భోజనాలు అయితే చేసాము. స్పెషల్గా అయితే స్వీట్స్ అయితే తెప్పించుకున్నామండి.
నేను రాకుండా తెచ్చుకుంటాను.
ఇదే స్వీట్. మీలో ఈ బాక్స్లో మీకు ఏ స్వీట్ ఇష్టమో కమెంట్ చేయండి. కలాకండ, హల్వానా లేదా ఏదైనా ఏ స్వీట్ ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇది డ్రై ఫ్రూట్, అన్ని రకాల స్వీట్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి పండగ రోజు స్పెషల్ మాది ఇవేనండి. ఆలు ఫ్రై, ఆలు టమాటా, చప్పడపప్పు, చారు, పెరుగు, ఇంకా ఇది స్వీట్ బాక్స్. ఇదే పండగ రోజు స్పెషల్ మేము చేసుకున్నవి. ఖచ్చితంగా బొబ్బట్లు అయితే చేస్తామంటాం, పోలేలు అయితే కంపల్సరీగా చేసుకుంటామండి. ఆ పోలేలు అయితే నే ఇలా చేసుకున్నానండి. ఫస్ట్ గో తెల్ల గోధుమ పిండి అంటారు కదండి, పూరీ పిండి అయితే తడుపుకున్నాము. ఆ పూరీ పిండి తడిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసి పెట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే పూర్ణం పట్టేటప్పుడు ఆ పూర్ణము పొడి పొడిగా ఉండాలండి. పప్పు మంచిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుంటే పూర్ణం అనేది పొడి పొడిగా వస్తుంది. ఆ పొడి పొడిగా వచ్చినప్పుడు చక్కెర పౌడర్ వేసుకొని కలిపి పెట్టుకుంటే ముద్దగా అవుతుంది. ఈజీగా పోలేలు చేయొచ్చు. ఎవరికైనా రాని వాళ్ళు కూడా బొబ్బట్లు ఈజీగా చేసుకోవచ్చు పోలేలు. నాకైతే పప్పు పోలేలు రాలేవండి. తర్వాత మా అత్తమ్మ చెప్పిందని నేను అప్పటి నుంచి ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఇవే పోలేలు అంటారు. ఇవి ప్రత్యేకంగా దసరా రోజు మేము కంపల్సరీగా అయితే చేసుకుంటామండి. మీలో ఎంతమందికి ఈ పప్పు పోలేలు ఇష్టమో కమెంట్ చేయండి. వీటిని నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. కొంత మేమైతే పాలల్లో అద్దుకొని తింటాం, వేడి పాలల్లో. పాలు పోలేలు తినే అలవాటు మీలో ఎంతమందికి ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇలా కవర్ పైన చేసుకోవచ్చు, లేదా పోలేల రేకు అంటారు కదండి, ఆ రేకు పైన కూడా చేసుకోవచ్చు. పూర్ణం పెట్టుకుంటూ ఇలా పోలేలు అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఇవి పప్పు పోలేలు అంటారు. దీ పోలేలు పప్పు పంపిన తర్వాత వచ్చే నీళ్ళతో కట్చారు చేస్తారు. మేమైతే ఆ కట్చారు అంటే నాకు అసలు నచ్చదు, అందుకని మేమైతే చారే చేసుకుంటాము. చప్పడపప్పు చింతపండు చారు పండగ రోజు ఇలా అయితే చేసుకున్నామండి. ఇదే పోలేలు అంటారు. ఇది లాస్ట్ అండి, అందుకే కొంచెం పప్పు గట్టిగా ఉంది. ఆ పప్పు సరిగ్గా కాలేదు, కొంచెం సన్నగా పట్టుకుంటే బాగుంటుంది. మనం ఎంత పలచగా ఒత్తుకుంటే అంత కవర్ పైన నుంచి అయితే ఈజీగా వెళ్తుంది. కవర్ పైన రాదు అనుకున్న వాళ్ళు పోలేల రేకు కూడా ఉంటుందండి, ఆ రేకు పైన చేసుకోవచ్చు.
ఎంతమందికి మీలో పోలేలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇవి పప్పు పోలేలు. ఇలాగే దసరాకైతే కంపల్సరీ చేసుకుంటాం. ఉగాదికి చేసుకోం కానీ ఈ పండగకైతే మేము చేసుకుంటామండి. మీలో ఎంతమందికి పప్పు పోలేలు చేసుకునే ఆనవాయితీ ఉందో ఈ పండగకి కమెంట్ చేయండి. తర్వాత గుడికైతే వెళ్ళాము. గుడి దగ్గర అయితే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తనుశ్రీ అయితే వాళ్ళ పాప వాళ్ళ డాడీకి అయితే హ్యాపీ దసరా అంటూ బంగారం ఇస్తుంది. ఇలా ప్రతి ఒక్కరం కూడా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా బంగారం ఇస్తాం. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. ఇది దసరా రోజు జరిగిన సెలబ్రేషన్స్ అండి. అలాగే మధ్యాహ్నం పూట ఇలా భోజనాలు అయిన తర్వాత వాహన పూజ చేసుకుంటారు కదండి. చిన్న పెద్ద ఏది తేడా లేకుండా అందరం కూడా ఇలా పూజలు అయితే కంప్లీట్ చేసుకుంటాము. వా ఆ వెహికల్స్ అంటారు కదండి, ఆ వెహికల్స్ మంచిగా కడిగిన తర్వాత ఆ వెహికల్స్కి గంధము బొట్లు రాసిన తర్వాత ఇలా దండలు అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అగరబత్తులు ఇచ్చి కొబ్బరికాయ లేదా గుమ్మడికాయ కొడతారు, లేదా నిమ్మకాయనన్నా వాటిపై నుంచి తీస్తారు. ఇది వాహన పూజ అంటారు. ఇది కంపల్సరీ దసరా రోజు అందరం చేసుకుంటాం కదండి. పిల్లల సైకిళ్ళకి, బండిలకి, కార్కి ఎవరికి ఏ వాహనం ఉంటే ఆ వాహనాలకైతే ఇలా అయితే చేస్తూ ఉంటారు. ఇదే వాహన పూజ దసరా రోజు చేస్తారు కదండి. ఆయుధ పూజ, వాహన పూజ ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే వాళ్ళైతే చేస్తాం. కాకపోతే కంపల్సరీగా వాహనాలు చిన్నదా పెద్దదా అని కాదండి, ఏదైనా సరే మనం ఉపయోగించే వాహనంగా పిల్లలదైనా పెద్దలదైనా వాహన పూజ అయితే కంపల్సరీగా చేసుకుంటాం. ఆ రోజు వెహికల్స్ అన్నీ కడిగిన తర్వాత బొట్లు పెట్టుకొని ఇలా పూలమాల వేసి నిమ్మకాయలు గుచ్చుతాము దిష్టి కాకుండా. తర్వాత గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మా చెల్లెలు వాళ్ళ ఆయనకి బంగారం ఇచ్చి కాళ్ళు మొక్కింది, ఆశీర్వాదం తీసుకుంది. అలాగే మా నవనీత్ కూడా వాళ్ళ డాడీకి హ్యాపీ దసరా అంటూ పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ప్రతి ఒక్కము కూడా అందరం కూడా అలాగే చేస్తాము. ఇలా రావణాసురుడి దహనం అయ్యి గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు తీసుకొస్తాం కదండి బంగారం, జమ్మి చెట్టు ఆకులు. ఆ బంగారాన్ని తీసుకొచ్చి దేవుడికి అయితే ఇలా పెడతాము. ఇలా జమ్మి పూజ చేసేటప్పుడు ఇలా అందరు కలిసి హారతిస్తున్నారు. ఇది మేము మా ఇంట్లో జరుపుకున్న సెలబ్రేషన్స్ అండి. హ్యాపీ దసరా అగైన్.